Shadow T V ప్రేక్షకులకు నమస్కారం. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ అంచెలంచెలుగా ముందుకు పోవడం జరుగుతుంది. రంగారెడ్డి జిల్లా ముఖ్యంగా హైదరాబాద్ ఆనుకొనున్న జిల్లా రంగారెడ్డి జిల్లా. రంగారెడ్డి జిల్లా విస్తీర్ణంగా కానీ హైదరాబాదు చుట్టూ ఉన్న జిల్లా. రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి పరచడానికి చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు కూడా రావడం జరిగింది గతంలో రాజశేఖర్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు ఉన్న సమయంలో. ఆ ఔటర్ రింగ్ రోడ్డుకు చుట్టూ కూడా ఈ మధ్యలో ఎన్నో కాలనీలు వెలిసి అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. హైదరాబాదుతో పాటు రంగారెడ్డి జిల్లాను కూడా అభివృద్ధి పరిచినట్టయితే హైదరాబాదులో యొక్క జనము కిక్కిరిసి ఏదైతే ఇబ్బందులు గురవుతున్నారో ట్రాఫిక్ సమస్యతోటి, ఈ యొక్క రోడ్ల వైండింగ్ సమస్యలతోటి, ఈ యొక్క అన్ని అన్ని రకాలుగా సౌకర్యాలతోటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చుట్టుముట్టు కూడా విస్తరించినట్టయితే ఈ యొక్క హైదరాబాద్కు వచ్చే వాళ్ళు తగ్గుతారు. చుట్టూ కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉన్నట్టయితే చుట్టూ సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఆ రకంగానే ప్రణాళికలు సిద్ధం చేయడము, దాంట్లో భాగంగానే మొన్న బ్యాగర్కంచలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు skill university అక్కడ ప్రారంభించడం జరిగింది. దాన్ని దాదాపు ఒక నాలుగు సంవత్సరాలనే పూర్తి చేయడం జరుగుతుందనేది ఖచ్చితమైన హామీ ఇవ్వడం జరిగింది. ఆ skill university బ్యాగర్కంచే వరకు రెండు వందల ఫీట్ల రోడ్డును కూడా తీయడం జరిగింది. దానికి కిచ్చనగారి లక్ష్మారెడ్డి గారిని ఎంబడే ఇన్ఛార్జ్ ఇవ్వడము, భూసేకరణ కూడా జరగడం జరుగుతుంది. దానికి కూడా ఎన్ని రెండు వందల యాభై కోట్లు ఇమ్మీడియట్లీ మొన్న రిలీజ్ చేయడం కూడా జరిగింది. అందుకు అక్కడ కనుక అది డెవలప్ అయితే దాదాపు సిటీకి ఇప్పుడు మనం ఎక్కడో పంజగుట్ట, హిమాయత్ నగర్ అక్కడ పోయి చాలామంది అక్కడ వెళ్ళి ఏదైనా సౌకర్యం కోసం బట్టలు కానీ రకరకాల షాపులలోకి వెళ్ళడం జరుగుతుంది. అదే ఇక్కడనే డెవలప్మెంట్ అయితే వాళ్ళంతా అటు పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న హైదరాబాదులో ఉన్న నివసించే వారికి కూడా ట్రాఫిక్ సమస్య కొంచెం తగ్గినా వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. ఎందుకంటే పొల్యూషన్ కూడా విపరీతంగా పెరిగి బాగా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ జనాలకు కూడా ఆరోగ్యాలు కూడా పాడవుతున్నాయి. కాబట్టి హైదరాబాదు విస్తరణలో భాగంగానే ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు ఇప్పుడు త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ కూడా తేవడం జరిగింది. ఆ త్రిబుల్ ఆర్ను కూడా అభివృద్ధి పరిచి హైదరాబాదు సరౌండింగ్తో పాటు రంగారెడ్డి జిల్లా, నల్గొండ, మెదక్, ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లాను అభివృద్ధి పరిచి ఈ యొక్క అందరికీ ప్రశాంతమైన వాతావరణం కల్పించడానికి ఈ యొక్క ప్రభుత్వము పూనుకుంది. దాంట్లో భాగంగానే హైదరా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ప్రాంతాన్ని ఈ హెచ్ఎండిఏ లేఅవుట్లకు మొన్న మూడు వేల ఐదు వందల ఎకరాలు సేకరించడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. దానితో పాటు ఇప్పుడు ఫార్మాసిటీ ఉంది. ఫార్మాసిటీ గత ప్రభుత్వంలో దాదాపు పంతొమ్మిది వేల ఎకరాలకు తీసుకొని రైతుల నుంచి సేకరించి దాన్ని ఒక యూనివర్సిటీ చేద్దామని ప్లాన్ చేసి, అయితే అక్కడున్న రైతులు ఏంటంటే ఎన్విరాన్మెంట్కు, పొల్యూషన్కి బాగా కేంద్రీకృతమై భూగర్భ జలాలన్నీ పాడైతాయి అనే ఉద్దేశంతో రైతులంతా తిరుగుబాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ నచ్చజెప్పుకుంటూ, అది కాకుండా యూనివర్సిటీ ఎడ్యుకేషన్ పర్పస్ మిగతా కంపెనీలకు చేయాలని ఈ మధ్యలో ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఫార్మా కాకుండా వేరే చేయాలనే ఉద్దేశానికి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ రకంగానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా అదే కాకుండా ఇబ్రహీంపట్నం ఆనుకొని ఉన్న ఎలిమినేడు గ్రామంలో కూడా ప్రభుత్వం ఆరు వందల భూమిని అసైన్మెంట్ ల్యాండ్ను సేకరించడం జరిగింది. నాలుగు వందల ఇరవై ఒకటి, నాలుగు వందల తొంభై రెండు, నూట అరవై ఆరు, ఐదు వందల పన్నెండు సర్వే నెంబర్లలో మొత్తం కలిపి ఆరు వందల ఎకరాలు. దాంట్లో కూడా భూసేకరణలో గత ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు బాగా రైతులకు అన్యాయం చేయడం జరిగింది. ఎకరన్నర భూమి ఉన్న రైతుకు ఎకర రెండు గుంటలు, ఎకరం మూడు గుంటలు చేసి మిగతా పదిహేడు పద్దెనిమిది గుంటల భూమిని కాజేసి బినామీల పేర్ల మీద అక్రమంగా వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసుకోవడం జరిగింది. దాని మీద మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ప్రజెంట్ మల్రెడ్డి రంగారెడ్డి గారు అట్టి దాన్ని ఎంక్వైరీ చేయమని గట్టిగా ప్రభుత్వం మీద, కలెక్టర్ గారి మీద ఒత్తిడి తేవడం జరుగుతుంది. ఎవరైతే బినామీ పేర్ల మీద అక్రమంగా డబ్బు అకౌంట్లలో వేసుకున్నారో వాళ్ళందరి మీద చర్య తీసుకొని ఈ నిజమైన రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు మా ఎమ్మెల్యే గారు. ఆ రకంగానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్టి రైతులకు కూడా, ఎవరైతే ప్రభుత్వానికి భూమి ఇచ్చిన రైతులకు కూడా మా ఎమ్మెల్యే గారు ఖచ్చితమైన ఒక ప్రణాళిక చేయడం జరిగింది. అంటే హెచ్ఎండిఏ లేఅవుట్ ఇప్పుడు ఆరు వందల ఎకరాలలో దాదాపు అరవై డెబ్బై ఎకరాల భూమిని హెచ్ఎండిఏ లేఅవుట్గా మార్చి అక్కడున్న రైతులందరికీ ప్రతి కుటుంబానికి ఒక నాలుగైదు వందల గజాల ప్లాట్ ఇవ్వాలని ఈ ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి, రెవెన్యూ మంత్రి గారి దగ్గరికి మరియు జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గరికి మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ మధ్యలో ఆ రకంగా ప్రణాళికలు సిద్ధం చేయడానికి తయారు చేసినారు. అతి తొందరలో దాదాపు ఒక ఐదారు నెలల్లోనే అలాంటి నష్టపోయిన రైతులందరికీ ప్లాట్లు ఇచ్చి ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా ముందుకు వస్తుండ్రు. కాబట్టి ఆ రైతులందరినీ కూడా కుడి కన్నుతో కాపాడుకుంటూ వాళ్ళందరినీ కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ రకంగానే కాంగ్రెస్ పార్టీ కూడా ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయడానికి సిద్ధంగా లేదు. అందరికీ కూడా న్యాయం చేసి ఈ యొక్క ఆదుకొని తిరిగి మరొకసారి ప్రభుత్వంలోకి రావాలని ఆ రకంగానే పనులు చేసుకుంటూ ప్రభుత్వం ఏదైతే మొన్న ఆరు పథకాలు ఇచ్చారో దాన్ని కూడా ఆరు అంచెలంచెలుగా ఆరు పథకాలు కూడా అమలు చేసి మా ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ఆ రకంగానే ప్రణాళికలతో ముందుకు సాగుతూ అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.